కార్మిక వర్గ పార్టీ, శ్రమజీవుల పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర ఇరవై ఎనిమిదవ మహాసభలు ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఒంగోలు నగరంలో ఘనంగా నిర్వహించబడతా ఉన్నాయి. ఇదే సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉంది. భారతదేశాన్ని స్వతంత్ర రాకముందు ఏర్పడినటువంటి ఏఐటియుసి నూట ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. భారతదేశానికి స్వతంత్రం రా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఏర్పడినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి కాబోతా ఉన్నాయి. ఏఐటియుసి కమ్యూనిస్టు పార్టీల రెండు కూడా ఒకే లక్ష్యంతో భారతదేశంలో పనిచేస్తున్నాయి. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావాలని మొదలుపెట్టినటువంటి పోరాటం దేశంలో ఉన్నటువంటి శ్రమజీవులు తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు ఉండేటటువంటి స్వరాజ్యం కావాలని కోరుకుంది. కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా ఈనాటికి దేశంలో మౌలికమైనటువంటి సదుపాయాలు పరిష్కారం కానటువంటి దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి శతాబ్ది ఉత్సవాలు, రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు రానున్నటువంటి కాలంలో భారతదేశంలో శ్రామిక ప్రజల విముక్తి కోసం, భారతదేశ ఆర్థిక అభివృద్ధి కోసం, దేశంలో కార్మిక వర్గం సమస్యల పరిష్కారం కోసం, పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాటాలకు సమాయత్తం కావటానికి మహాసభలు ఉపయుక్తం కాబోతా ఉన్నాయి. అందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు కార్మిక వర్గం, పేద ప్రజలు, శ్రామికులు శ్రమైక జీవన జీవన స్రవంతిలో కలిసి ఇరవై మూడో తేదీ ఒంగోలులో జరగనున్నటువంటి మహా ప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయటం ద్వారా రానున్నటువంటి పోరాట రానున్నటువంటి కాలంలో జరిగే పోరాటాలకి సమాయత్తం కావటానికి ఉపయుక్తం అవుతుంది. కాబట్టి ఈ యొక్క మహాసభల సందర్భంగా జరిగే మహా ప్రదర్శనని ఇరవై నాలుగు ఇరవై తేదీల్లో జరిగే ప్రతినిధుల మహాసభల్ని జయప్రదం చేయాలని యావత్తు ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.